హాయ్ హలో అండి, నమస్తే, బ్యాక్ టు Devi Collection. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నానండి, మీరు కూడా చాలా చాలా బాగుండాలి. ఈ ఆషాఢం ఆఫర్ సేల్ లో అయితే స్టాక్ అయితే ఇంకా ఇంకా ఉందండి. మీకు ఇంకా కొత్త కలెక్షన్ అయితే కలపడం జరిగింది. మంచి మంచి శారీస్ ఇస్తున్నాము. ప్యూర్ జార్జెట్ శారీస్ కూడా ఇస్తున్నామండి. 1000కి 3లో పెట్టిన శారీస్ అయితే ఆల్మోస్ట్ చాలా వరకు సోల్డ్ అయిపోయాయి. మళ్ళీ ఇంకో కొత్త కలెక్షన్ అయితే యాడ్ చేయడం అయితే జరిగింది. 1000కి 3లో ఉన్నాయి, 1200కి 3 శారీస్ లో ఉన్నాయి, అండ్ 1000కి 3 శారీస్ 2 శారీస్ లో ఉన్నాయి. ఇంకా కాస్ట్లీ శారీస్ కూడా ఉన్నాయండి. వర్క్ శారీస్ వస్తాయి. అవేంటంటే 2000 ఎబోవ్ ఉన్న శారీస్, అవన్నీ కూడా మీకు 1500కి 2 శారీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. అవైతే నేను పోయినసారి చూపించలేకపోయాను. నేను నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తానండి మళ్ళీ, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోయింది. మీకు ప్యూర్ జార్జెట్ శారీస్ ఎలా ఉంటాయి చూపిస్తాను. ప్యూర్ జార్జెట్ శారీస్ అండి. ఇదైతే చాలా బాగుంటుంది. చీర కట్టుకుంటే సన్నగా కూడా కనిపిస్తారు, అంత బాగుంటది అనమాట శారీ అయితే మాత్రం. పిక్ వచ్చేసి ఇలా ఉంటుంది శారీస్. దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయండి. క్యాట్లాగ్స్ అన్నమాట, క్యాట్లాగ్ శారీస్ అండ్ కలర్స్. మీకు ఇవన్నీ కూడా 700 అండి శారీస్ వచ్చేసి. 700 అండి శారీస్ వచ్చి కేవలం 1200కి 3 చీరలు ఇస్తున్నాము. ఇంత మంచి ఆఫర్ అయితే మిస్ చేసుకోకండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే మాత్రం. 6 అయితే ఉన్నాయండి, 6 చీరలు ఉన్నాయి, 6 కలర్స్ ఉన్నాయి. మంచి కలర్స్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. చాలా బాగుంటాయి శారీస్ కూడా. ఏ కలర్ వాళ్ళకైనా సరే బాగా సూట్ అవుతాయండి ఇవైతే. దీంట్లో ఒక సింగిల్ శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి మీకు. శారీ మాత్రం నిజంగా చాలా అంటే చాలా బాగుంటదండి. వేర్ చేసినప్పుడు చాలా కంఫర్టబుల్ గా ఉంటది శారీ. పళ్ళు టాజల్స్ కూడా వస్తున్నాయి, ఇలా టాజల్స్ కూడా ఇచ్చేస్తున్నాడు. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా ఉంటుంది. బోర్డర్ అయితే చాలా బాగుందండి. మనకంతా కూడా ఇక్కత్తులో వచ్చింది. శారీ అంతా కూడా ఇలా బూటీస్ వచ్చేస్తాయి, గిల్టర్తో బూటీస్ వచ్చేస్తాయి. ఇది ఏమి పోదండి, వాషబుల్. మీరు వాషింగ్ మిషన్ లో వేసుకున్నా కూడా పోయే ఛాన్స్ అయితే లేదు, అంత కంఫర్టబుల్ గా ఉంటాయి అన్నమాట శారీస్ అయితే మాత్రం. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుందండి, బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసి బార్డర్ అన్నమాట. శారీ ఆల్ ఓవర్ అయితే చాలా బాగుంది. మనకి దీంట్లో 6 కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి చూడండి. మీరు ఏ చీర కావాలంటే 6 కావాలంటే 7 ఉన్నాయి, 7 కలర్లు అయితే ఉన్నాయి. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ పిక్ చేసేసుకోండి. ఇంకా వేరే వేరే కూడా చాలా ఉన్నాయి. ఆఫర్లో ఇస్తున్నాం కాబట్టి మిస్ చేసుకోకండి. మళ్ళీ కలెక్షన్ చూద్దాం.
ఇది వడ్డాణం, డిజైనర్ బ్లౌజ్ ఇలా వస్తుందండి. పిక్ వచ్చేసి చూపిస్తున్నాను. ఇది కూడా క్లాత్ అయితే టూ గుడ్ అండి, చాలా సాఫ్ట్ గా ఉంటుంది. వేర్ చేస్తే ఇలా ఉంటుంది. పిక్ వచ్చేసి బ్లౌజ్ కి అయితే ఇలా వచ్చేస్తుంది. ఇలాంటి శారీస్ కూడా మీకు ఇప్పుడు మంచి ఆఫర్ సేల్ లో ఇస్తున్నామండి. 3 శారీస్ తీసుకుంటే కేవలం 12 అంటే 1200 మాత్రమే. సింగిల్ శారీ అయితే 650 అండి. 3 శారీస్ ఎనీ 3 తీసుకునే వాళ్ళకి 1200 మాత్రమే. Blouse and hip belt, pure soft sari అండి. దీంట్లో కూడా ఇంకా కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి, రాయల్ బ్లూ, బ్లాక్ అయితే 2 పీసెస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా డబల్ సెట్స్ తెప్పిస్తాం మనం, అందుకే ఉంటాయి అన్నమాట. ఆల్మోస్ట్ అన్ని కలర్స్ అయితే ఉన్నాయి చూడండి. బ్లాక్ ఉంది, బాటిల్ గ్రీన్ కలర్ ఉంది, నెమలి పింఛ ఉంది, రాయల్ బ్లూ, మెరూన్ రెడ్, ఇలా ఆల్ కలర్స్ అన్ని ఉన్నాయి. మీకు ఇప్పుడు మీరు మోడల్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. 3 శారీస్ వచ్చేసి 1200 కాబట్టి మీరు మోడల్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది చూడండి, 750 రూపాయలు అమ్మామండి ఇవి. ఇప్పుడు ఒక 3 చీరలు ఉన్నాయి, 3 చీరలు అయితే ఉన్నాయి, అందుకనే దీంట్లో యాడ్ చేసేసాను. డిజైనర్ బ్లౌజ్ వస్తుంది and plain sari, big border, అప్పట్లో ఫుల్ ట్రెండ్ అన్నమాట ఇవి. ఇవి కూడా 3 శారీస్ ఉన్నాయి మిగిలి, అందుకని దీంట్లో వేసేస్తున్నాను. ఇంకా చాలా ఉన్నాయండి చెప్పుకుంటూ వస్తే. డిజైనర్ బ్లౌజ్ వస్తుంది అండ్ ప్యూర్ సాఫ్ట్ శారీ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి designer blouse and plain sari same అండి. మిక్స్ ఇవన్నీ కూడా మిక్స్ అన్నమాట. కొన్ని మిక్స్ లో కూడా ఉన్నాయి. మిక్స్ లో కూడా చాలా మంచి మంచి చీరలు అయితే ఉన్నాయండి, మిక్స్ చేసుకోకండి. కాంతార 850 రూపాయలు అమ్మాను చీర. చూడండి, ఇది బాక్స్ లో కట్ బ్రాసో అండ్ పిట్టల్ డిజైన్ అన్నమాట. కట్ బ్రాసో 800 అమ్మిన బాక్స్ ఐటమ్ శారీస్ ఇవన్నీ కూడా మీకు కేవలం అంటే కేవలం 1200కి 3 చీరలు. చేసుకోకండి, మంచి ఆర్డర్స్. స్టాక్ అంతా కూడా మళ్ళీ ఎక్కువ యాడ్ చేస్తాం, త్వరగా వచ్చేసేయండి. ఇలా మంచి మంచి చీరలు అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా కట్ బ్రాసోస్, పిచ్ ప్రింట్ అండి. ఇవన్నీ కూడా మీకు కేవలం అంటే కేవలం 1200కి 3 చీరలు మాత్రమే.
ఇలా చాలా ఉన్నాయి చూడండి. ఇవన్నీ అవే, అన్ని చూపించాలంటే అవ్వదు. ఇవన్నీ బాక్స్ లో నుంచి తీసి ఇక్కడ సర్ది పెట్టామండి. ఇప్పుడు ఇలా వచ్చింది, చాలా మెత్తగా ఉంటది, ఫస్ట్ క్వాలిటీ అన్నమాట ఇది. ఇవన్నీ బ్రాసో శారీస్ అండి. బ్రాసోలో మనకి ఇలా చెక్స్ వస్తాయి చూడండి. శారీ చూడండి అసలు ఎంత బాగుందో. శారీ ఒకసారి చూడండి ఎంత బాగుందంటే. ఇవన్నీ కూడా మనం 700 అమ్మినవండి. ఇవన్నీ మీకు ఇలా వేసేస్తున్నాము, ఇలా లాట్లో వేసేస్తున్నాను. మంచి ఛాన్స్ అసలు ఈ ఆషాఢానికి, శ్రావణానికి కట్టేసుకోవచ్చు. పెట్టాలంటే పెట్టుబడికి పెట్టేసుకోవచ్చు. ఆడపడుచులకు పెడతారు కదా, ఆడపడుచులకు పెట్టవచ్చు, అమ్మవారికి పెట్టుకోవచ్చు. మనం కట్టుకోవడానికైనా సరే చాలా బాగుంటాయి శారీస్, మిస్ చేసుకోకండి. సింగిల్ అయితే 650, ఎనీ 3 తీసుకున్న వాళ్ళకి కేవలం అంటే కేవలం 1200 మాత్రమే. ఇంకా నేను మాట్లాడలేను, అర్థం చేసేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం friends. Thanks for watching. Bye అండి.